అరే ఇంకేంట్రా విశేషాలు? అవును, vinayakachavithi ఇంకా టెన్ డేసే కదరా ఉంది. మనం లేట్గా చూసుకున్నాం. సో మనం చందా కలెక్ట్ చేద్దాం రా vinayakachavithi కి. ఎప్పుడు చేస్తాం కదా, అలాగే ఈ ఇయర్ కూడా చాలా గ్రాండ్గా చేద్దాంరా.
అవునరా, ఇంకా టెన్ డేస్ మాత్రమే ఉందిరా. పదండి వెళ్దాం. ఈ రోజే కలెక్ట్ చేద్దాం, లేట్ చేయొద్దు ఇంకా.
పదండి వెళ్దాం. ఫస్ట్ మా ఇంటి దగ్గర నుండి స్టార్ట్ చేద్దాం. మా డాడీ ఇంట్లోనే ఉన్నారు, కొంచెం మనకి ఎక్కువగానే ఇస్తారు. మనం స్టార్ట్ చేద్దాం రా.
అరే అంత ఫాస్ట్గా నడకండి రా, నాకు కాలు నొప్పులు వస్తున్నాయి. కొంచెం స్లోగా నడండి రా. ఇంకా ఒక్క ఇల్లే కదా ఉంది, పర్లేదు జాయిగా నడండి. ఆంటీ, vinayakachavithi వస్తుంది కదా, మార్నింగ్ నుంచి చందా అయితే కలెక్ట్ చేసాము. ఆ, అన్ని ఇల్లులు అయితే అయిపోయాయి. లాస్ట్కి మీ ఇంటికి అయితే వచ్చాము మేము. ఇప్పుడు దాకా అయితే పదిహేను వేలు దాకా వచ్చాయి ఆంటీ. మీరైతే ఎంత ఇస్తారో మాకు చందా తెచ్చేయమని ఆంటీ.
అరే నేనైతే ఫైవ్ థౌజండ్ ఇస్తున్నాను రా, ఐదు వేలు ఇస్తున్నాను తీసుకోండి. vinayakachavithi అయితే బాగా సెలబ్రేట్ చేయండి.
వచ్చిందండి వయ్యారి.
అంకుల్ ఇవ్వమన్నారు. అంకుల్కి ఈరోజు బిజినెస్లో అయితే బాగా ప్రాఫిట్ వచ్చిందంట. వినాయకుడికి దండం పెట్టుకొని వెళ్ళారా మార్నింగ్. సో మీకైతే ఫైవ్ థౌజండ్ ఇచ్చారు. ఎంజాయ్ చేయండి, బాగా సెలబ్రేట్ చేయండి.
ఏరియాలో వినాయకుడు చాలా పెద్దగా ఉన్నాడు అక్క. అవునరా, మన ఏరియాలో అందరి విగ్రహాల కన్నా మన విగ్రహం చాలా పెద్దగా ఉంది, చాలా బాగుందిరా, చాలా బాగా చూపించారురా. అలాగే అన్ని బాగా చేయండి ఈ vinayakachavithi కి. చాలా బాగుంది విగ్రహం. అలాగే ప్రోగ్రామ్స్ కూడా అన్ని పెట్టండి, ముగ్గురు పోటీ పెట్టండి, సింగింగ్ కాంపిటీషన్ పెట్టండి, అలాగే డీజే పెట్టండి, అలాగే దుర్గమ్మ సంబరం కూడా చేయించండి రా. అన్నీ చాలా బాగా చేయాలిరా.
vinayakachavithi అయితే చాలా బాగా జరిగింది. ఈ రోజు ఫస్ట్ రోజు పూజ కూడా బాగా జరిగింది.
అవును, చాలా బాగా జరిగింది. ఫ్రెండ్స్, మా vinayakachavithi అయితే చాలా బాగా జరిగింది. మీరు కూడా బాగా చేసుకున్నారు అనుకుంటున్నాం. హ్యాపీ vinayakachavithi అందరికీ. vinayakachavithi శుభాకాంక్షలు అండి అందరికీ. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
vinayakachavithi శుభాకాంక్షలు అందరికీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.